యామదేవాః భద్రం పశ్యేమాక్షభిర్యత్రాः స్థిరైరంగైస్తుష్టువాగంవస్తనూభిः విసేవ దేవహితం యదాయుః. స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాః స్వస్తి నః పూషా విశ్వవేదాః స్వస్తి నస్తారిక్షో అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్దధాతు. ఓం శాంతి శాంతి శాంతిః. ఓం నమో సత్యదేవాయ. ఈరోజు అన్నవరం త్రిమూర్త్యాత్మక స్వరూపమైనటువంటి వీరవెంకట సత్యనారాయణ స్వామి వారి సన్నిధి దిగువ ప్రాంతంలో ఉన్నటువంటి శ్రీ సత్యదేవ బ్రాహ్మణ నిత్యాన్నదాన సత్రానికి విచ్చేయడం జరిగింది. అలాగే మా కుటుంబ సభ్యులు, మా బావగారు యానం వాస్తవ్యం సుబ్రహ్మణ్యం గారు బావగారితో పాటు వారి కుటుంబం, మా కుటుంబం వేళ స్వామివారి సన్నిధిలో చక్కగా స్వామివారి దర్శనం అనంతరం వ్రతాన్ని కూడా ఆచరించుకుని కొండ దిగువ ప్రాంతంలో ఉన్నటువంటి శ్రీ సత్యదేవ బ్రాహ్మణ నిత్యాన్నదాన సత్రానికి విచ్చేయడం జరిగింది. అలాగే మా పెద్దనాన్నగారు గురువులు నాగాభట్ల కామేశ్వరరావు గారు శర్మ గారి ఆధ్వర్యంలో ఈ నిత్యాన్నదాన సత్రం అద్భుతంగా పంతొమ్మిది వందల ఎనభై ఏడు నుంచి కూడా ఇక్కడ చాలా అద్భుతంగా నడుపుతున్నారు. మరి జిల్లా నలుమూల నుంచే కాకుండా, రాష్ట్ర నలుమూల నుంచే కాకుండా, దేశం నలుమూల నుంచి అందరూ కూడా స్వామివారి సన్నిధికి విచ్చేయడంతో పాటు ఇక్కడ మన బ్రాహ్మణులకి ప్రత్యేకంగా ఇక్కడ నిత్యాన్నదానాన్ని ఏర్పాటు చేసి వారందరికీ కూడా చక్కటి సాంప్రదాయ పద్ధతిలో ఇక్కడ మరి చక్కని రుచికరంగా ఉన్నాయి వంటలన్నీ కూడా. ఇక్కడ నిత్యాన్నదానానికి ప్రతి ఒక్కరూ కూడా విచ్చేసి ఈ యొక్క ప్రసాదంగా భావించి, స్వామివారి ప్రసాదంగా భావించి ఇక్కడ అన్న ప్రసాదాన్ని ప్రతి ఒక్కరూ కూడా స్వీకరించి వెళ్ళాలని చెప్పి మరీ మరీ తెలియజేస్తూ, ఇక్కడ జరిగేటువంటి కార్యక్రమంలో భాగస్వామ్యం ఉన్నటువంటి మా పెద్దనాన్నగారు కామేశ్వర శర్మ గారు, అలాగే రవి గారు, ఉపాధ్యక్షులు చక్రవర్తి గారు, వీరందరి ఆధ్వర్యంలో ఎటువంటి లాభాపేక్ష లేకుండా అందరికీ కూడా సుదూర ప్రాంతాల్లో వచ్చేటువంటి బ్రాహ్మణులందరికీ కూడా బ్రాహ్మణ వర్ణానికి చెందిన వారందరూ కూడా సాంప్రదాయబద్ధంగా ఇక్కడ నిర్వహించడం, మరి ఇంత కార్యక్రమం చేసుకుని బయట ఎక్కడ కూడా తినలేరు కాబట్టి మరి ఇక్కడ చక్కగా మడిగా శుచిగా వడ్డించి చక్కగా అందరూ కూడా బాగా ఏర్పాట్లు చేశారు. కాబట్టి ఇక్కడికి అన్నవరాన్ని విచ్చేసే ప్రతి భక్తులందరూ కూడా ఈ నిత్యాన్నదాన పథకం శ్రీ సత్యదేవ బ్రాహ్మణ నిత్యాన్నదాన సత్రాన్ని విచ్చేసి ఇక్కడ అన్నప్రసాదం స్వీకరించి ఈ యొక్క సత్రాన్ని మరింత అభివృద్ధి పదంలో విధిగా విరాళాలు నుంచి మరింత అభివృద్ధి పదంలో నడపాలని చెప్పి ప్రతి ఒక్కరూ కూడా పేరు పేరున విజ్ఞప్తి చేస్తూ, ఈ సత్యదేవ నిత్యాన్నదాన సత్రం నడుపుతున్నటువంటి యూట్యూబ్ ఛానల్ ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబర్, అలాగే షేర్, అలాగే లైక్ కూడా చేసి అందరినీ కూడా ప్రోత్సహించవలసిందిగా ప్రతి ఒక్కరికి కూడా మనవి చేస్తున్నాం. నా పేరు రవిశర్మ నాగాభట్ల, మురమళ్ళ శ్రీ వీరేశ్వర స్వామి దేవస్థానం ఆలయ స్వస్తివాచకులు.